నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండలం కాటప్పగారి పల్లెలో అక్కపై చెల్లెలు దాడి. అక్క కులాంతర వివాహం చేసుకోవడంతో ఆగ్రహించిన చెల్లెలు అక్క ఇంటికి వెళ్లి తన వెంట తెచ్చుకున్న కత్తితో దాడి. కాటప్పగారిపల్లికి చెందిన రాజశేఖర్ పలమనేరు ఒక ప్రైవేటు కళాశాలలో ఉపాధ్యాయుడు. అదే కాలేజీలో చాందిని కూడా ఉపాధ్యాయురాలు. వీరిరువురు ప్రేమించుకున్నారు. గత నెల మార్చి 28వ తారీఖున అమ్మవారి గుడిలో పెళ్లి చేసుకున్న రాజశేఖర్, చాందిని. వీరిరువురు ఏప్రిల్ 2వ తారీఖున ఎస్పీని కలిసి రక్షణ కల్పించాలని కోరారు.
చట్టం తెలియదా నీకు? ఆ? నువ్వు ఆ విధంగా పోయి అక్కడ వాళ్ళ మీద దాడి చేయడం అనేది తప్పు కదా.
నేను దాడి చేయలేదు.
ఆ.
నేను మా అక్కని
అది ఎందుకు వెళ్ళినావు నువ్వు?
పిలుచుకురావడానికి మాత్రమే.
ఎందుకు వస్తాను? మీ యొక్క ప్రేమ వివాహం చేసుకున్నారు, మీకు వస్తానని మీకు ఏమైనా ఫోన్ చేసి చెప్పిందా? చెప్పిందా ఇట్లా నీకు ఫోన్ చేసి ఏమైనా చెప్పిందా నేను వస్తాను?
చెప్పారు, తనకి ఫోన్ చేసి నేను వస్తాను అన్నాను, వచ్చి.
అతను మేజర్, వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నారు. ఒకవేళ మీ అక్క ఏదైనా ఇష్టంగా మీ ఇంటికి వస్తే మీరు తీసుకొని పోవచ్చు, కానీ అక్కడ నువ్వు పోయి ఆ పక్కన బలవంతం చేసి బెదిరించి ఏదైనా చేసి అట్లా చేయడము అది చట్టపరంగా తప్పదు. అందుకే నీ మీద కేసు కూడా రిజిస్టర్ అయింది తెలుసా? తెలుసా? కేసు కూడా రిజిస్టర్ అయింది. ఆ విధంగా చేయొద్దు గురించి, ఓకేనా? నిన్నటి దినం బంగారుపాలెం మండలం కాటప్పగారిపల్లి గ్రామంలో ఒక సంఘటన జరగడం జరిగింది. విషయం ఏమంటే, కాటప్పగారిపల్లి గ్రామానికి చెందిన రాజశేఖర్ అనే వ్యక్తి మార్చి నెలలో ఒక ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది. ఆ అమ్మాయి పేరు వచ్చేసి చాందిని, పలమనేరు. అయితే ఇది వాళ్ళ ఇంట్లో వాళ్ళకు నచ్చక వాళ్ళ చాందిని వాళ్ళ చెల్లెలు అయిన తస్మియా నిన్నటి దినము అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుందనే కోపంతో పలమనేరు నుంచి కాటప్పగారిపల్లి విలేజ్కి వెళ్ళి అక్కడ ఆమెను బెదిరించి, నువ్వు మర్యాద ఇంటికి వస్తావా లేకపోతే రావా, నువ్వు ఇంటికి వచ్చేసే నువ్వు, లేకపోతే నీ మీద దాడి చేస్తాము చూడనే ఉద్దేశంతో చిన్న కత్తి తీసుకొని దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో చాందినికి రక్తగాయం కావడం జరిగింది. దీనివలన మాకు రాబడిన సమాచారం మేరకు మేము వెంటనే అక్కడికి స్పాట్లోకి వెళ్ళి వాళ్ళందరినీ స్టేషన్ దగ్గర పిలిపించి చాందిని వాళ్ళ భర్త రాజశేఖర్ ఫిర్యాదు మేరకు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాం. ఈ దాడికి కారణం కేవలం ప్రేమ వివాహమే కారణం. పరువుదేం లేదు, కానీ వాళ్ళ చెల్లెలు ఆ పాపకు అటాచ్మెంట్ ఎక్కువ ఉన్నది. దానివల్ల ఈ పాప ఇంట్లో లేనిది జీర్ణించుకోలేక ఆ పాప వెళ్ళి ఏదో బెదిరిస్తే ఇంటికి వస్తాదనే ఉద్దేశంతో అక్కడ బెదిరించి దాడి చేయడం జరిగింది.